ఈ లోషో గ్రిడ్ అనేది మీ న్యూమరాలజీకి కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్కి కానివ్వండి, నా డేట్ ఆఫ్ బర్త్ని కానివ్వండి, మనం చూసుకోవచ్చు అనమాట.
ఓకే.
అంటే ఇందులో ఎమోషనల్ ప్లేన్స్ అని, లేదు అంటే కనుక మీ హార్ట్ ప్లేన్ అని చెప్పి, అట్లాగే మీ పర్సనల్ యాక్టివ్ ప్లేన్ అని చెప్పి కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే మీరు ఇటు నుంచి చూస్తే మూడు ఆరోస్ వేసుకోవచ్చా? అంటే లోషో గ్రిడ్లో టోటల్గా నైన్ స్క్వేర్స్ ఉంటాయి.
ఓకే.
ఒక స్క్వేర్ని టోటల్గా మనం డివైడ్ చేస్తాం, నైన్ స్క్వేర్స్ ఉంటాయి.
ఓకే.
ఆ నైన్ స్క్వేర్స్లో టువర్డ్స్ డౌన్వర్డ్స్ ఒక త్రీ ప్లేన్స్ ఉంటాయి, అలాగే సైడ్కి ఒక త్రీ త్రీ ప్లేన్స్ ఉంటాయి, క్రాస్కి ఒక త్రీ ప్లేన్స్ ఉంటాయి.
ఓకే.
అట్లా ప్రతి ఒక్క ప్లేన్లోనూ మన ఎమోషనల్ ప్లేన్ ఏమిటనేది మనం చూసుకోవచ్చు. అట్లాగే మన మ్యారేజ్లో ఎలా ఉంటుంది అనేది మనం చూసుకోవచ్చు. అట్లా ఈ లోషో గ్రిడ్స్ చూస్తే గనక మన డేట్ ఆఫ్ బర్త్స్లో ఏవేవి ఉన్నాయి మిస్సింగ్ నెంబర్స్ అని చూసుకోవచ్చు.
ఓకే.
అందరి డేట్ ఆఫ్ బర్త్స్లో అన్ని నెంబర్స్ ఉండవు.
Yes.
All nine numbers will not be there.
Yes.
So ఆ నెంబర్స్ ఏవి మిస్ అయ్యాయి అని చెప్పి మనం చూడొచ్చు అనమాట.
ఓకే.
కాబట్టి ఆ నెంబర్స్ ఏవి మిస్ అయ్యాయి అని చూసుకొని దాని ప్రకారంగా మనం గనక రెమెడీస్ చేసుకుంటూ వెళ్తే ఆ, మన జీవితంలో ఒక మార్పుని చూడొచ్చు అనేది మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అట్లా మీరేమైనా మీ డేట్ ఆఫ్ బర్త్స్ ప్రకారంగా ఎవరైనా లోషో గ్రిడ్ చూయించుకోవాలనుకుంటే కూడా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.